Hi friends, welcome to Rishi creations. Friends, మనం ఇక్కడ చూస్తున్నటువంటి మార్కెట్ వచ్చేసి తెలంగాణలోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయినటువంటి పెబ్బేరు ఎద్దుల సంత. మరి ఇది వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది. మరి గత వారం నుంచి చూస్తే మరి వర్షాల కారణంగా మరి తక్కువ మొత్తంలో అయితే సరుకు రావడం జరుగుతుంది ఇక్కడికి. మరి వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నందువల్ల మరి రాకపోకలకు ఇబ్బందులు పడుతున్నందుకు మరి తక్కువ అయితే సరుకు రావడం జరిగింది. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, మరి చాలా అంటే చాలా తక్కువ మొత్తంలో అయితే ఎద్దులు రావడం జరిగింది. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు కూడా మరి మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది కూడా. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మరి వ్యాపారం ఏ విధంగా నడుస్తుంది అనేది కూడా చూద్దాం. ఎంత ఇది? యాభై ఐదు ఐదు దూడ వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నాడు. పాల పాల దూడ.
అవే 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 అవి మా వాడు.
ఎంత రేటు చెప్తున్నా? లక్ష పదివేలు చెప్తున్నారు అన్నగారు.
పళ్ళు చూస్తావా? ఇక రా. రాని జరుగు. ఏయ్. రాని పేరు కూడా రాని. ఆ మాట ఆరు గంటలు పెట్టుకొని నువ్వు ఆ మాట
జత ఏం రేట్లు? అరవై ఎనిమిది వేల. ఎన్ని నెలల దూడ ఇది?
ఏమో మనం జారగలం.
ఒక సంవత్సరంన్నర అంటే.
ఇంటికా మన ఇంటికా ఉంది, ఏం చేస్తాం? రెండు పక్కల నేనా ఇతర ఉందా లేదా? అమ్మడికి ఉంది, చేయళ్ళకు ఇంకేంది? ఏమనుకుంది ఏమన్నా? అమ్మడికుంటే అయిపోయి, ఇది ఇతరులకు ఉండకూడదు.
యువతలు ఉండి అవతల లేకుంటే పేరు అవతలకు ఉంది, యువతలు లేరు కదా, ఏం కాదు.
ఆ, తప్పు. ఆ, అది నేను చేయలేకుంది అంటున్నా, ఏం కాదు అది.
చేయలేదు.
ఆ.
ఓడిరో మన
అంటే అది సుడేం కాదు. ఈడ ఈడేసిన తాడు జారిపోయి మనం తెల్లాళ్ళు బండైన వస్తుంటే ఆడ ఈపిన వాడి రాసింది అంతవరకే. నీకు సుడి కాదు, ఏది కాదు. నువ్వు వంద మందిని తోలుకొచ్చి చూసుకో. నువ్వు సుడి అయితే ఏం కొనుక్కోకోకు. ఆ.
నువ్వు అడగాల.
జత అరవై ఎనిమిదే చెప్పిన అడుగు.
నువ్వు అడిగేది అడిగే వాళ్ళు చెప్తారు కానీ అడిగితే ఏమవుతుంది?
జత అరవై ఎనిమిదే చెప్పిన అడుగు.
ఏం పోయింది?
ఆ? లేవులేనా? ఏం లేవు.
చెప్తారు.
అది ఈడ మెల్లమైన తాడేస్తే ఎదురుకుండా ఆటోలో తెల్లాళ్ళు వస్తుంటే దారి ఇది ముందరికి జరిగింది, ఈడ పడ్డది రాసింది అంతవరకు. ఏమైనా నీకు ఈడ సుడి కాదు, ఏది కాదు. మనం ఆడ ఏం పోలడేసాం మూసిపెట్టాం అనేది ఏం కా- ఏం కాదుగా. చూసుకో రెండు.